Sir, other than sector officers ఎవరైనా వచ్చారా? అదర్ దాన్.
హ్యాండ్ ఓవర్ చేసి స్క్రూటినీ ఫినిష్ అయ్యేంత వరకు all sectoral officers should understand ఎగ్జాక్ట్గా ఎప్పుడు ఏం చేయాలి, ఆ చేయాల్సిన పనికి సంబంధించి ఫామ్స్ ఏంటి, ఆ టైం లైన్స్ ఏంటి, ఎలా ఉండాలనేది 100% క్లారిటీతో ఉండాలి నెక్స్ట్ 10 డేస్లో. సో ఇక్కడ మీటింగ్ తర్వాత అందరికీ ఏం జరుగుతోంది, ఏమేం ఫామ్స్ ఉంటాయి, ఎలా ఫిల్ చేయాలి, ఈ క్లారిటీ వరకు వస్తుంది. బట్ నెక్స్ట్ 10 డేస్ వీలైనన్ని సార్లు ఆర్ఓస్తో కలవాలి. ఏదైనా డౌట్స్ ఉందంటే ఆర్ఓస్ దగ్గర నివృత్తి చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, you are a statutory authority during elections. As per act you should understand what has to be submitted, when it has to be submitted and how it should be submitted also. తప్పు జరిగినా లేకపోతే కరెక్ట్ వాటి మీద డౌట్ వచ్చినా first point of response is sector officer. ఆ తర్వాతనే ఆర్ఓ, ఆ తర్వాత నేను కలిసినప్పుడు first meeting. And from my side I should tell you, all ROs have very good feedback on sector officers. కొందరు రెగ్యులర్గా టచ్లో ఉన్నప్పుడు కూడా పోలింగ్ స్టేషన్లో మాక్సిమం మనకి I think 8 national registered party, ఎయిటేనా? 8 parties మనకి పోలింగ్ స్టేషన్లో 8 పార్టీస్ మాక్సిమం కూర్చోగలరు లోపల.
సో ఇక్కడ PO hand book, sector officer hand book చిన్నది, సెక్టార్ ఆఫీసర్ది చాలా చిన్నది. తర్వాత check list plus dos and don'ts, ఈ 4 రకాల బుక్స్ ప్రతి ఒక్క సెక్టార్ ఆఫీసర్ దగ్గర ఉండేటట్టు చూసుకోండి ఫస్ట్ థింగ్. అందుకని ప్రిసైడింగ్ ఆఫీసరు మొత్తం సెట్ చేసిన తర్వాత ఒక్కసారి టోటల్ బటన్ నొక్కి ఓకే టోటల్ 0 అసలు ఏమి లేవు అనుకున్న తర్వాత అప్పుడు మాక్ పోల్కి వెళ్ళమనండి. ఇక్కడ క్లోజ్ బటన్ నొక్కాలి. తర్వాత దీంట్లో రిజల్ట్ బటన్, తర్వాత క్లియర్, ఈ 3 బటన్స్ సిగ్నల్ వచ్చేదాకా వెయిట్ చేసి క్లియర్ చేసుకోవాలి. ఈ పార్ట్ ఉంది కదా, ఇక్కడ వరకు సెట్ అయ్యే విధంగా ఒక స్పెషల్ ట్యాగ్ వస్తుంది. స్పెషల్ ట్యాగ్ అనేది దీనిలో సెట్ అయిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత దానికి ఒక ట్యాగ్ వేసుకొని ఇక్కడ ఇదిగో ఈ హోల్ ఉంది కదా, ఇక్కడ ఉంది మిషన్ పెట్టుకొని చూడండి. ఇక్కడ ఈ హోల్ ఉంది మధ్యలో, ఈ హోల్ కట్టేసి దీనికి కరెక్ట్గా సెట్ చేసి పెడతారు. స్పెషల్ ట్యాగ్ పెట్టేసి సీల్ వేసుకుంటారు. అక్కడ గమ్మ అది ఏమంటారు దాన్ని, లక్కతోటి ఇక్కడ సీల్ వేసి ఆర్ఓ ఉంటుంది కదా, ఆర్ఓది స్టాంప్ ఉంటుంది, అది ఆర్ఓది సీల్ ఉంటుంది, ఆ సీల్తో వేయాలి. వేసిన తర్వాత ఇది క్లోజ్ చేసుకొని దీనిలో ఇప్పుడు కట్టి సీల్ వేసిన తర్వాత కూడా స్పెషల్ ట్యాగ్ నెంబర్ ఉంటుంది కదా, ఈ నెంబర్ నోట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ గ్రీన్ పేపర్లో రెండు కలర్స్ ఉంటాయి, గ్రీన్ ఒకటి, పింక్ ఒకటి. ఈ రెండు కలర్స్ కూడా కరెక్ట్గా ఇక్కడ సెట్ అయ్యేటట్టు పెట్టుకోవాలి, ఇన్సర్ట్ చేసుకోవాలి. ఒకవైపు ఏ, ఒకవైపు బి వస్తుంది. ఇది చేసిన తర్వాత ప్రెస్ చేసి గట్టిగా మళ్ళీ ఇక్కడ ఈ రెండింటి కలిపి ఒక ట్యాగ్ వేసుకోవాలి, address tag. Okay, address tag వేయాలి. ఇక్కడ ఈ రెండింటి కలిపి మళ్ళీ ఒక అడ్రస్ ట్యాగ్ వేసుకొని ఇట్లా ఇట్లా వస్తుంది, కట్ అవుతుంది ఇది. ఇక్కడ దీని మీద మళ్ళా ఇది పెట్టుకోవాలి, సిగ్నేచర్స్ పెట్టుకోవాలి.
It is this which is connected to VVPAT. First ballot unit is this which is connected to VVPAT. మీ దాంట్లో అందరికీ ఫస్ట్ బ్యాలెట్ యూనిట్ ఐడెంటిఫై చేయండి, VVPAT ఏది కనెక్ట్ అయ్యిందో. VVPAT correct. అదే VVPAT కి ఒక CU కూడా కనెక్ట్ అయింది. Am I right? ఇంతవరకు ఆల్ టీమ్స్ కన్ఫర్మ్, అన్ని కన్ఫర్మ్ అయ్యాయా? ఆన్ చేశారు అందరూ? Everything is working. Mock poll చేశారు కదా అందరూ? అన్ని టీమ్స్ మాక్ పోల్ చేశాయా? Any team wants a clarification mock poll సంబంధించి? మళ్ళీ చెప్తా, కావాలంటే కనెక్షన్స్ ఎట్లా ఇవ్వాలి, బట్ దయచేసి ప్లీజ్ క్లారిఫై రైట్ now. RO అందరికి అవగాహన వచ్చిందా? ఆర్ఓస్ ఎక్కడ? మీకు క్లారిటీ వచ్చిందా? ఆర్ఓ పూతలపట్టు క్లారిటీ ఉంది కదా? అందరి దగ్గర ఉందా? రెడ్ వైపు రెడ్ పెడతాం, బ్లాక్ వైపు బ్లాక్ పెడతాం. బ్లింక్ అవుతూ వచ్చి ఉంటుంది. వచ్చిందా? మళ్ళీ కావాలంటే మళ్ళీ ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేయండి, మీకు కనబడుతుంది. ఫస్ట్ బ్యాలెట్ లో పైనుంచి కిందికి బల్బ్ రన్ అవుతుంది, మళ్ళీ సెకండ్ దాంట్లో పైనుంచి కిందికి లైట్, రెడ్ లైట్ ఎదుగుతా వస్తుంది. అన్ని వన్నే ఉండి ఉంటాయి. రెండో దానికి 2 పెట్టండి, ఫస్ట్ దానికి 1 పెట్టండి, సెకండ్ దానికి 2 పెట్టండి.